అంబులెన్స్ ఇప్పుడు ఫోన్ చేసి ఈ నెంబర్ ప్లేట్ అన్న అంటే.
ఎవరున్నారు ఎంబడి
సింగిల్ ఆ పిల్లోడే
ఈ నెంబర్ ఎవరు మరి ఎవరు లేరా ఫోన్ చేసింది ఎవరు
సింగిల్ ఫోన్ చేసింది నేను.
సార్ మీరు ఒకసారి వండ
అది కంప అది మన ఏది ఆడ మీనా
టీవీఎస్ బండి.
దా రమేష్ ఉన్నాడు చూడు బక్క రమేష్ పాపాయి తాతల చుట్టమైతాడా మా కమ- కమిటీ వాళ్ళు ఉన్నారు చూడు మీనా ఆ, తెలుసు తెలుసు
ఓకే నాన్న ఇవనా
తీసుకో ఫోటో డబ్బులు.
యాక్సిడెంట్ అయింది టూ వీలర్ చెప్పాలనా ఇడవండి మీరు ఇడవండి
ఏ? ఫోన్ లేపుతలా చిట్యాల పిల్లాడే మన పిల్లాడే ఫోన్ చేస్తున్నారు
అంబులెన్స్
బా లేపుతలేడు కదా, బాలన్న ఫోన్ చేస్తారు వాళ్ళు అన్నది లేదు వేరేలోకి చేస్తున్నారు చిట్యాలలో ఆ చేస్తున్నా ఊరలోకి చేస్తున్నారు
ఆయనే ఆయనే అంబులెన్స్ ఊరోళ్ళకి చేయండి ఎవరికైనా ఏం ఏం పేరు ఈయన పేరు?
ఆయన పేరు తెలియదు అన్న మేము మేస్త్రి పని చేస్తాం వాళ్ళ ఊళ్ళో ఆ నుంచే వచ్చినాం.